హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వీడియోకి ఒక లైక్ వేసుకుని అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది A K thirty five mini digital amplifier అనమాట. ఈ యాంప్లిఫైయర్ అయితే బడ్జెట్ ప్రైస్లో అయితే వస్తుంది. ఈ యాంప్లిఫైయర్ నుంచి మూడు వందల వాట్ల పీక్ పవర్ వస్తుందని వీళ్ళైతే హైలైట్ అయితే చేస్తున్నారు. సో అంత తక్కువ ప్రైస్కి నిజంగానే ఈ యాంప్లిఫైయర్ నుంచి మూడు వందల వాట్ల అవుట్పుట్ వస్తుందా? అసలు ఈ యాంప్లిఫైయర్ ప్రైస్ ఎంత? ఈ యాంప్లిఫైయర్ని ఇంట్లో ఉపయోగించుకోవచ్చా? ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైయర్ యొక్క స్పెసిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైయర్ యొక్క ముందు భాగంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఆన్ అండ్ ఆఫ్ బటన్ అయితే ఉంది. అండ్ బేస్ అండ్ ట్రిబుల్ని కంట్రోల్ చేయడానికి కంట్రోలర్స్ అయితే ఉన్నాయి. అలానే యాంప్లిఫైయర్లో పెన్ డ్రైవ్ వేసుకుని సాంగ్స్ వినుకోవడానికి ఒక యూఎస్బి స్లాట్ కూడా ఉంది. అండ్ మెమరీ కార్డ్ వేసుకుని కూడా ఈ యాంప్లిఫైయర్లో సాంగ్స్ అనేవి వినుకోవచ్చు. అలానే ఈ యాంప్లిఫైయర్లో ఆక్స్ ఇన్పుట్ కూడా ఉంది. మీరు ఆక్స్ పిన్ కనెక్ట్ చేసుకుని కూడా ఈ యాంప్లిఫైయర్ ద్వారా మీరు సాంగ్స్ అనేవి వినుకోవచ్చు. అలానే ఈ యాంప్లిఫైయర్లో బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంది. దీనివల్ల మీరు మీ యొక్క మొబైల్ ద్వారా బ్లూటూత్ ఆప్షన్ యూజ్ చేసి వైర్లు ఏమి లేకుండా మొబైల్లో సాంగ్స్ ప్లే చేసినట్లయితే ఈ యాంప్లిఫైయర్ ద్వారా మీరు సాంగ్స్ అనేవి వినుకోవచ్చు. అలానే ఈ యాంప్లిఫైయర్లో ఎఫ్ఎం రేడియో కూడా ఉంటుంది. అలానే volume plus and minus buttons and F M radio ఛానల్స్ను scan చేయడానికి ఒక బటన్ ఉంటుంది. And Bluetooth, pen drive, F M ఇలా మోడ్స్ చేంజ్ చేయడానికి ఒక మోడ్ బటన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇవన్నీ చూడడానికి ఈ యాంప్లిఫైయర్లో ఒక చిన్న డిస్ప్లే కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యాంప్లిఫైయర్ యొక్క బ్యాక్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే రెడ్ అండ్ వైట్ కలర్స్లో ఉండేటువంటి ఆడియో పిన్స్ని అయితే ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ రెండు స్టీరియో స్పీకర్స్ కూడా ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ దాని ప్రక్కన చూసుకున్నట్లయితే ట్వెల్వ్ వాల్ట్ డీసీ ఇన్పుట్ అయితే ఉంది. అంటే ఈ యాంప్లిఫైర్ని వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. అలానే పక్కన చూసుకున్నట్లయితే two twenty volt A C power cord అయితే ఉంది. అంటే ఈ యాంప్లిఫైర్ను ఇంట్లో ఉండే కరెంటుకు డైరెక్ట్గా కనెక్ట్ చేసుకొని ఈ యాంప్లిఫైర్ని అయితే ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ దాకా అంత బాగానే ఉంది. సో ఈ యాంప్లిఫైర్కు నిజంగానే మూడు వందల వాట్ల అవుట్పుట్ వస్తుందని వీళ్ళు ఎక్కువగా వీళ్ళైతే స్పెసిఫికేషన్లో మెన్షన్ అయితే చేస్తున్నారు. కానీ ఈ యాంప్లిఫైర్లో ఒక స్పీకర్ నుండి ముప్పై వాట్ల అవుట్పుట్ మాత్రమే వస్తుంది. అంటే రెండు స్పీకర్లు కలిపి అరవై వాట్ల అవుట్పుట్ అనేది ఈ యాంప్లిఫైర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. వీళ్ళు మెన్షన్ చేసిన విధంగా మూడు వందల వాట్ల పీక్ పవర్ అయితే ఈ యాంప్లిఫైర్ నుంచి అయితే రాదు. ఈ యాంప్లిఫైర్ కన్నా తక్కువ ప్రైస్కి వచ్చేటువంటి త్రిపుల్ ఫోర్ జీరో ఐసీ ఉన్నటువంటి యాంప్లిఫైర్లో ఒక్కొక్క స్పీకర్ నుంచి నలభై వాట్ల అవుట్పుట్ అనేది వస్తుంది. అంటే రెండు స్పీకర్ల నుంచి ఎనభై వాట్ల అవుట్పుట్ అనేది వస్తుంది. అలానే ఈ ఏకే థర్టీ ఫైవ్ యాంప్లిఫైర్లో ఉండేటువంటి ఫీచర్సే త్రిపుల్ ఫోర్ జీరో ఐసీ ఉన్నటువంటి యాంప్లిఫైర్లు కూడా ఉంటాయి. ఈ యాంప్లిఫైర్ కన్నా triple four zero I C amplifier అయితే తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ amplifier triple four zero I C amplifier కన్నా ఎక్కువ ప్రైస్ ఉంటుంది కదా అనేసి సబ్ ఊఫర్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చేమో అనుకుంటారేమో. సో ఈ యాంప్లిఫైర్లో సబ్ ఊఫర్ కూడా కనెక్ట్ అయితే చేయలేము. ఈ యాంప్లిఫైర్కి ఎంత ప్రైస్ పెట్టున్నారు కదా, అట్లీస్ట్ ఒక సబ్ ఊఫర్ అయినా కనెక్ట్ చేసుకోవడానికి ఇచ్చుంటే చాలా బాగుండేది.
ఈ ఏకే థర్టీ ఫైవ్ యాంప్లిఫైయర్కు ఎటువంటి స్పీకర్లు కనెక్ట్ చేయాలంటే ఫోర్ ఓమ్స్ నుంచి సిక్స్టీన్ ఓమ్స్ ఉన్నటువంటి థర్టీ what four inch లేదా ఎయిట్ ఇంచ్ ఉన్నటువంటి ఏవైనా రెండు స్పీకర్లు అయితే ఈ యాంప్లిఫైర్కి అయితే మీరైతే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఈ యాంప్లిఫైర్ను మీ ఇంట్లో ఉండేటువంటి టీవీకి లేదా ప్రొజెక్టర్ కూడా కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఈ యాంప్లిఫైర్ను ఆటో, వ్యాన్, కార్ ఇలాంటి వెహికల్స్లో కూడా ఈ యాంప్లిఫైర్ను ఉపయోగించాలనుకున్నట్లయితే ఉపయోగించుకోవచ్చు. అండ్ కంప్యూటర్, ల్యాప్టాప్ కూడా ఈ యాంప్లిఫైర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ యాంప్లిఫైర్ ప్రైస్ అనేది అమెజాన్లో అయితే ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. అంటే దగ్గర దగ్గరగా రెండు వేల రూపాయలు అయితే ఈ యాంప్లిఫైర్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ మనకి అక్కడ triple four zero I C amplifier కనుక చూసుకున్నట్లయితే మనకి తొమ్మిది వందలు అలానే వెయ్యి రూపాయల లోపు అయితే వచ్చేస్తాయి. సో దీనికన్నా ఆ యాంప్లిఫైర్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. రెండు వేలు పెట్టి ఈ యాంప్లిఫైర్ అయితే తీసుకోవద్దనేసి నేనైతే చెప్తాను. అయితే ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై చేస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.